హాయ్ అండి, ఇవాళ ఫ్రైడే ఈవినింగ్ అనమాట. సో అస్సలు వర్కే లేదు, వర్క్ లేదు. మార్నింగ్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ అలా చేస్తుంటాను వర్క్, అంతేను. సో ఇంకా ఫుల్ బోర్ కొడుతుంది. సో అరుణ్ వచ్చేలోకి ఏమైనా సర్ప్రైజ్ చేద్దాము మా హస్బెండ్ని అనేసి ఒక చిన్న ప్లాన్ లాగా అనుకుంటున్నాను. అదేంటో నాతో పాటు మీరు కూడా చూసేయండి. బాయ్.
అదేంటోనండి, ఖాళీగా ఉన్నాము, ఏం వర్క్ లేదు అంటే చాలు మనకి కిచెన్ ఏమో రారా అని పిలిచేస్తూ ఉన్న ఫీలింగ్ వస్తుంది. కిచెన్కి మనకి అవినాభావ సంబంధాలు ఎక్కువ ఉంటాయేమో. అమ్మో, తెలుగు చాలా వచ్చేస్తుంది. నేను ఇలా అంటున్నాను ఎందుకు అనుకుంటున్నారు, యూట్యూబ్లో ఇలా అని ఇలా అనగానే ఆనియన్స్ టొమాటోస్ ఏముంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ కట్ అయిపోతున్నాయి. నేను ఎంతసేపు అన్నా కట్ అవ్వట్లేదు, నాకు ఇంక ఇవి కట్ అయ్యేటట్లేవులే అని లాస్ట్కి నేనే కట్ చేసుకున్నాను. Just for a joke, apart from jokes, నేను ఇవాళ వచ్చేసి వెజ్ బిర్యానీ అలాగే పన్నీర్ కర్రీ. వెజ్ బిర్యానీ ఎందుకు అంటే మనకి ఇంకా శ్రావణ శుక్రవారం కదా, నాన్ వెజ్ ఐటమ్స్ అలో లేదు కాబట్టి ఇలాగా వెజ్ అనేది ప్లాన్ చేశాను.
మీకు బిర్యానీతో ఏమైనా స్పెషల్ మెమరీస్ ఉన్నాయా? నాకైతే ఉందండి. అది ఏంటి అంటే మా నాన్న. అదేంటి బిర్యానీ అంటే నాన్న గుర్తు రావడం ఏంటి అని అనుకోవచ్చు. మా ఇంట్లో మా నాన్న చేసే బిర్యానీ ఉంటుంది, ఆహా ఓహా అని లొట్టలేసుకొని తినాల్సిందే. మా ఇంటికి ఎవరైనా సరే ఆడపడుచులు ఎవరు వచ్చినా కూడా మా నాన్న చేతి బిర్యానీ ఏం కావాలి అంటే అన్న, మా అత్త వాళ్ళు వస్తే అన్న నువ్వు బిర్యానీ వండి పెట్టన్నా అని అడుగుతారనమాట. మేము పోయినా కూడా అంతేనా, నాన్న బిర్యానీ వండి పెట్టు అని అంటామన్నమాట. ఇంకా కట్టెల పొయ్యి మీద అస్సలు ఎంత బాగా చేస్తారంటే, ఈసారి ఎప్పుడైనా కానీ వీలుగానుంటే చెప్తాను, సారీ చూపిస్తాను. ఎంత బాగా చేస్తారంటే కట్టెల పొయ్యి మీద అసలు ఏ మసాలాకు ఆ మసాలా సపరేట్గా వేసుకొని ఆహా లొట్టలు వేసుకొని తింటారనమాట. నిప్పుల పొయ్యి మీద వండుతారు. బట్ మా నాన్నతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే చుట్టూరు మాస్టర్ షెఫ్ లాగా ఉంటారనమాట. సరౌండింగ్స్లో ఒక 10 మందికి పని చెప్పాలి. అసలు మా ఇంట్లో ఆ బిర్యానీ చేస్తున్నారు కట్టెల పొయ్యి మీద అంటే అదొక పండగలాగా ఉంటుంది, ఒక యుద్ధంలాగా ఉంటుంది, అలా ఉంటుందన్నమాట. సో ఇది నా స్పెషల్ మెమరీ. బట్ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. అది కట్టెల పొయ్యి మీద టేస్ట్ అయితే లేదు, మా నాన్న వండడం వల్ల టేస్ట్ అయితే లేదు, మేబీ మా నాన్న చేయడం వల్లే అయ్యుండొచ్చు కాదు, అదే అనమాట. నాకు అది స్పెషల్ మెమరీ. ఇంకా బిర్యానీ విషయానికి వస్తే అందరు చేసేలాగే నేను స్పెషల్గా ఏం చెయ్యట్లేదు. ఆనియన్స్, టమాటోస్, మసాలాలు అన్నీ వేసేసి వేపేసి మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని 1కి 1.5 నీళ్లు పోసుకునేసి ఇంకా కుక్కర్లో 3 విజిల్స్ పెట్టేశాను. ఇంకా దానికి కాంబినేషన్గా ఏదో ఒక గ్రేవీ కావాలి కదా అని ఇలాగ పన్నీర్ కర్రీని ఎంచుకున్నాను అనమాట. పన్నీర్ కర్రీ కోసము ఆనియన్, టమాటో ఇవన్నీ వేసేసి కొద్దిగా అల్లం తెల్లగడ్డ, వెల్లుల్లి అంటారు కదా, సో అది వేసి వేయింపేసాను. అందులో పాటు మనకి బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, బిర్యానీ దినుసులు కూడా అవి కూడా వేసేసాను అనమాట. అవన్నీ వేసి చక్కగా మనము వేయించుకోవాలి. రెండింటిని బాగా నూనెలో వేయించుకొని సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కొంచెం దగ్గరగా వేగిన తర్వాత వాటిని చల్లార్చుకోవాలన్నమాట. సో ఇలాగా చల్లార్చుకున్న తర్వాత దాన్ని ఇలాగ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఏంటి అంటే కొద్దిగా మనము వేయించుకున్నాం కదా, ఆ ప్యాన్లోనే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని, దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువే ఉంటే, బట్ నేను చాలా రిస్ట్రిక్ట్ చేశాను ఆయిల్ని. ఆయిల్లో ఇంక మనకు కావాల్సినవి అన్నీ వేసేసుకోవాలి. దీంట్లో మోస్ట్లీ మనము ఆవాలు, జీలకర్ర ఇలాంటివి ఏమీ వేయము. సో రెస్టారెంట్ ఐటమ్స్ కదా, సో మనకి ఇందులో ఏమి ఎక్కువ ఉండవన్నమాట. సో దానికి మనం మిక్సీ పట్టుకున్న టొమాటో ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదా, అది మొత్తం వేసేసాను. అసలు స్మెల్ ఎలా వస్తుందంటే మంచిగా భలే మంచిగా వస్తుంది. దాంట్లో మనకి కావాల్సిన వరకు థిక్నెస్కి సరిపడినట్లు మనకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒకవేళ కానీ ఉప్పు కానీ అలాగే ఏమన్నా సరిపోకపోతే ఉప్పుని కూడా వేసేసుకోవాలి. అది కొద్దిగా వేడిగా అయ్యేలోపు మనము పన్నీర్ తెచ్చుకొని ఉంటాం కదా, ఆ పన్నీర్ ముక్కలన్నీ కలుపుకోవాలన్నమాట. మామూలుగా అయితే పన్నీరు కొందరు వేయించేస్తారు, నేనైతే వేపనమాట, అలాగే ఫ్రై చేయకుండా వేసేస్తాను. మనకు కావాల్సినంత కారం కూడా యాడ్ చేసేసుకున్నాను. పాప ఉంది కాబట్టి నేను పెద్దగా కారం ఎక్కువ యాడ్ చేయలేదు. సో ఇంకా మనం ఇంతకుముందు కట్ చేసిన పన్నీర్ ముక్కలు ఉంటాయి కదా, ఆ పన్నీర్ ముక్కలన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని, ఒకవేళ ఉప్పు కానీ సరిపడకపోతే ఈ స్టేజ్లోనే కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకోవాలన్నమాట. సో ఇలా వేసిన తర్వాత లాస్ట్లో మనం కొద్దిగా గరం మసాలా, ఇంకా ఇవి ఉంటాయి కదా ఆకు, ఇంకా కొత్తిమీర అలాంటివి ఏమైనా కూడా ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకోవాలి. నేను పుదీనా అసలు దేంట్లో కూడా వాడను. సో లాస్ట్లో ఇంకా కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవడమే. చాలా బాగుంది. ఇంకా ఇవన్నీ అయ్యేసరికి చిన్నవే అయినా కూడా కుక్కర్లో అయినా కూడా కొంచెం ఏమైనా కిచెన్లో ఉంటే ఫిష్ చెమట పోసేస్తుంది కదా, ఇంకా ఫ్రెష్ అయిపోదాము అనేసి ఈలోపు అన్నీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చేసాయి కాబట్టి ఇంకా చల్లారేసరికి ఫ్రెష్ అయ్యేసి వచ్చేసాను అనమాట. నైట్ టైం కాబట్టి పెద్దగా ఏం రెడీ అవ్వలేదు, సింపుల్గా నైట్ డ్రెస్ వేసేసుకొని రెడీ అయిపోయాను. ఈలోపు అరుణ్ కూడా వచ్చేసారనమాట. ఏదో ఆఫీస్ వర్క్ ఉందని కొంచెం సేపు చేసుకుంటూ ఉన్నారు. సో ఆ క్లయింట్ కాల్ అంతా అయిపోయిన తర్వాత నేను అన్నీ ఇలాగ సర్దేశాను అనమాట. ఎక్కువ ఐటమ్స్ ఏం కాదులేండి, ఆనియన్స్ అలాగే కర్రీ అలాగే బిర్యానీ అనమాట. ఇంకా నేను చిక్కీ ఎంతో చెప్తోంది,
మీరు కూడా వినేయండి ఏం చెప్తుందో.
లేదా అప్పుడు ఆనియన్స్ అన్ని తినేసింది టీచర్వి.
టీచర్ ఇది నిందే
టీచర్వి అక్కిచ్చిన బిర్యానీ ఇలాంటి ఇచ్చింది. అక్క వేరే మొత్తం ఆనియన్స్ అన్ని తినేసి చూడు.
మిస్ ఆనియన్స్ మీకు ఎట్టొచ్చాయి?
డాడీ చూడు చూడు ఎలా తినేసాను అంటే వేదా అది
కారం బట్ల కారం లేదా?
అసలు వాటర్ తాగలే.
అయ్యా
కాసేపే తాగిన వాటరు.
ఆ!
ఇలా తినేటప్పుడు చిక్కి వాళ్ళ స్కూల్లో ఏదో ఇన్సిడెంట్స్
కాసేపు అయ్యాక తాగిన వాటర్.
ఆహా!
జరిగితే అవన్నీ చెప్తుందనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ గురించి అలాగా చెప్తూ ఉంది. సో ఇదంతా అయిపోయాక ఇంకా నేను కూర్చొని ఫస్ట్ టేస్ట్ చేస్తున్నాను ఎలా ఉంది అని. అంటే వండిన వాళ్ళు పక్కన వాళ్ళు తినడానికి ధైర్యం చేయట్లేదు అనమాట మా ఇంట్లో. అలా ఏం లేదులేండి, జస్ట్ కిడింగ్. వీడియో కోసమని నేనే ఫస్ట్ తింటున్నాను. సో కర్రీ అయితే చాలా బాగుంది. ఏదేమైనా కూడా నాన్ వెజ్ వచ్చిన టేస్ట్ అసలు మనకి వెజ్ ఐటమ్స్, నాన్ వెజ్ తినే వాళ్ళకి వెజ్ ఐటమ్స్ పెద్దగా ఏం నచ్చవు. అసలు వెజిటేరియన్స్ ఎలా బతుకుతున్నారా అని అనిపిస్తుంది నాకు. సో మీరు కూడా నాన్ వెజ్ టేరియన్స్ అయినా అయితే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.
అలాగే బిర్యానీతో మీకు ఏదైనా స్పెషల్ మూమెంట్ ఉంటే తప్పకుండా షేర్ చేసుకోండి. ఉంటాను. బాయ్.